హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాము. ఇవి వచ్చేసి మనం సోనాలి నాటండి, వన్ డే చిక్స్. ఇవి మనం ఎస్టర్డే అండ్ టుడే మనం డెలివరీ ఇవ్వడం జరిగింది. మార్కాపురం రోడ్ వచ్చేసి ఓ 300 చిక్స్, అలాగే మనం కాచిగూడ వచ్చేసి 200 చిక్స్, ధర్మవరం వచ్చేసి వన్ డే చిక్స్ వరకు పంపించడం జరిగిందండి. ఈ చిక్స్ వచ్చేసి మనం 300 చిక్స్ ఇవి మార్కాపురం రోడ్ పంపించాం. మీరు క్వాలిటీ గమనించవచ్చు ఫ్రెండ్స్. మొత్తం ఇవి 300 అండి. అండ్ బ్రూడింగ్ పెట్టుకున్నది అంతా కూడా పంపించారు. ఇవి 200 చిక్స్ వచ్చేసి మనం కాచిగూడ పంపించడం జరిగింది. మీకు ఎందుకంటే అన్నీ పెట్టడం జరుగుతుంది. మనం వచ్చేసి ఒక్క చిక్ కూడా మోటాలిటీ కాలేదు. 600 చిక్స్ కూడా అన్నీ సేఫ్గా వెళ్ళే వాళ్ళకైతే. ఎవరికైనా కూడా మనకి చిక్స్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను, తీసుకుని కాల్ చేయండి ఆ నెంబర్కి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి, ఆర్ఆర్ కాపీలతో సహా పెట్టాను, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది పంపించేదంతా కూడా. మీరు గమనించవచ్చు వాళ్ళు బ్రూడింగ్ చేసిన విధానం అదేని. ఏంటంటే వాళ్ళకి ఇంకా షెడ్ కంప్లీట్ కాలేదని చెప్పి అట్లా చేశారు. ఇంకా షెడ్ ఇంకా కొద్దిగా పని ఉందని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇవన్నీ కూడా మనం తెచ్చిన వెంటనే మనం వేయింగ్ అంతా వేయాల్సి వస్తుంది. అంతా కూడా మనం వేయింగ్ మిషన్ మీద పెట్టి అక్కడ రైల్వే స్టేషన్లో పెట్టడం జరిగింది. చూడండి మొత్తం అంతా కూడా. ఇవి 100 చిక్స్ వచ్చి ఒక బాక్స్లోనే వేయాల్సి వస్తుంది, అయినా కూడా మోటాలిటీ రాలేదు. ఇవి ధర్మవరం పంపించామండి. అది ఆర్ఆర్ కాపీతో సహా పెట్టాను, మీరు చూడండి. Okay, thank you friends.